దేశాన్ని దశాబ్ద కాలం పైగా అభివృద్ధి పదంలో వేగవంతంగా పాలిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ బీజేపీ పాలనలో భాగస్వాములు కావాలంటే double eight double zero double zero two zero two four నంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యత్వం నమోదు చేసుకోవాలని గంగమ్మ గుడి శక్తి కేంద్రం బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం గంగమ్మ గుడి వద్ద బీజేపీ సభ్యత్వ నమోదు శిబిరాన్ని ఏర్పాటు చేసి చుట్టుపక్కల ప్రాంత వాసులకు సభ్యత్వం నమోదు చేశారు. వారి ఇంటి నుంచే కూడా సెల్ ఫోన్ ద్వారా మిస్డ్ కాల్ ఇచ్చి ఉచిత మెంబర్షిప్ నమోదు చేసుకోవచ్చునని వివరించి పిలుపునిచ్చారు. ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు బూతులలో దాదాపు వెయ్యి మందికి పైగా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలని కోరారు. తమ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, దీపక్ యాదవ్, కట్టమంచి చంద్రబాబు యాదవ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కస్పా పద్మనాభం, కళ్యాణి, చంద్రరాయల్ తదితరులు పాల్గొన్నారు.
గంగమ్మ గుడి శక్తి కేంద్ర పరిధిలోని బూత్ నెంబర్లు ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు ఐదు బూత్ నెంబర్లలో బూత్ అధ్యక్షులు బీజేపీ వారి ఆధ్వర్యంలో శక్తి కేంద్ర ఇన్ఛార్జ్, నేను ఈ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపినాథ్. ఈ ఐదు బూతుల్లో రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు ఒక బూత్లో రెండు వందల మంది బీజేపీ సభ్యత్వం చేర్పిమన్నారు. ఐదు బూతుల్లో వెయ్యి మందిని బీజేపీలో చేర్పించే లక్ష్యంగా ఈ రోజు నుంచి మేము స్టార్ట్ చేసినాము. ఈ ఐదు రోజుల్లో దీన్ని పూర్తి చేస్తాము. దేశవ్యాప్తంగా ఈ నెల రెండో తేదీ నుంచి నరేంద్ర మోడీ గారు సభ్యత్వం తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశం మొత్తం పది కోట్ల మంది బీజేపీ సభ్యత్వం చేర్చే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టారు. మేము కూడా ఈరోజు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్య యాదవ్ గారు, అలాగే కట్టమంచి చంద్రబాబు యాదవ్ గారి సహత్వాలతో నేను ఈరోజు బీజేపీ సభ్యత్వం తీసుకున్నాను. ఇంతకుముందు బీజేపీ సభ్యత్వం ఉన్న అందరికీ రద్దు అయిపోతుంది. ఇప్పుడు కొత్తగా అందరూ బీజేపీ సభ్యత్వం తీసుకోవాలి. ఈ Tirupati లో బీజేపీలో చేరేదానికి ఈరోజు మేము ఇక్కడ గంగమ్మగుడి దగ్గర కౌంటర్ ఏర్పాటు చేస్తే స్వచ్ఛందంగా వారే వచ్చి బీజేపీ సభ్యత్వం తీసుకుంటున్నారు. ఈ బీజేపీ సభ్యత్వకు ఎటువంటి రుసుము లేదు. ఎవరు కూడా వారి ఇంటి దగ్గరనే double eight double zero double zero two zero two four నెంబర్కు మిస్డ్ కాల్ ఇస్తే అదే ప్రొఫార్మా వస్తుంది. దాంట్లో మనం సభ్యత్వం ఎంటర్ చేసుకుంటే మనకు ఐడి కార్డు కూడా వస్తుంది.